హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు నేను పచ్చిరొయ్యలు ఉల్లికాడలు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా క్విక్గా కూడా అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచీ, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న 2 మిర్చి ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కోసం నేను 2 కట్టల ఉల్లికాడలను తీసుకొని 1 ఇంచ్ సైజ్ వరకు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఈ ఉల్లికాడల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఉల్లికాడలు ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ బాగా తేరుతున్నప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకొని ఉడికించుకున్న పచ్చి రొయ్యల్ని వేసుకొని 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 250 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ ఉడుకుతూ ఉన్నప్పుడు నేను ఇందులో ఒక బాయిల్డ్ ఎగ్ని కూడా యాడ్ చేసుకున్నాను. మనం కావాలనుకుంటే ఎగ్స్ని కూడా వేసుకోవచ్చు, కర్రీ బాగుంటుంది. చూడండి, ఎగ్ వేసుకున్న తర్వాత నేను మరొక 5 నిమిషాలు ఈ గ్రేవీని బాగా ఉడికించుకున్నాను. ఇప్పుడు గ్రేవీ బాగా దగ్గర పడింది కదా, చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు ఉల్లికాడలు కర్రీ రెడీ. ఆహా, స్మెల్ అయితే భలే వస్తుందండి. స్మెల్ మాత్రమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ కర్రీని మనం రైస్లోకి కానీ రోటీలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను రైస్తో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఆహా, పచ్చి రొయ్యలు ఫ్లేవర్ అంతా కూడా ఉల్లికాడలకి బాగా పట్టి, అలాగే ఉల్లికాడలు కూడా బాగా కుక్ అయ్యాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి మరి. Thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.